తూర్పుగోదావరి జిల్లా జిల్లా సమాచార లేఖ. కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్లకు ఇచ్చిన వీసాల రద్దు, అకాల వర్షాలు, ధాన్యం సేకరణ, జిల్లాలో ప్రశాంతంగా నీట్ పరీక్షలు తదితర వార్తా అంశాలతో కూడిన తూర్పుగోదావరి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం తూర్పుగోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి కొత్త వీర వెంకట సత్యనారాయణ. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అన్ని రాష్ట్రాలు ముఖ్యమంత్రులకు పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్లపై అనేక ఆంక్షలు విధించిన నేపథ్యంలో దేశ దేశంలో ఉన్న పాకిస్తాన్లు ఏప్రిల్ నెలాఖరులో కల్లా తిరిగి పంపించేయాలంటూ నిర్ణయం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉన్న పాకిస్తాన్లను గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని రెవెన్యూ డివిజనల్ అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్లకు ఇచ్చిన వీసాలను రద్దు చేసిన నేపథ్యంలో సాధారణ వీసాలపై వచ్చిన పాకిస్తాన్లు ఏప్రిల్ ఇరవై ఏడు కల్లా, వైద్య వీసాలపై వచ్చిన వారు ఏప్రిల్ ఇరవై తొమ్మిది కల్లా దేశం విడిచి వెళ్లాలని స్పష్టం చేయడం జరిగిందని తెలిపారు. ఈ నెల ముప్పై తర్వాత అటారీ సరిహద్దులను మూసివేస్తున్నట్లు జిల్లాలో పాకిస్తాన్ల వీసాలపై వచ్చిన వారిని గుర్తించి అందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని ఆర్టీఓలను ఆదేశించడం జరిగిందని జిల్లా కలెక్టర్ తెలియజేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద పర్యాటకులపై జరిగిన ఉగ్రవాద దాడిని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనలో రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మృతి చెందడంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఉగ్రమూకలు విచక్షణరహితంగా కాల్పులు జరిగిన ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన విశాఖకు చెందిన జేఎస్ చంద్రమౌళి, కావలికి చెందిన మధుసూదన్ కుటుంబాలకు మంత్రి దుర్గేష్ ప్రగాఢ సంతాపం తెలిపారు. మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. ఇది హృదయ విదారకమైన, హేయమైన, అమానుషమైన చర్యగా మంత్రి దుర్గేష్ పేర్కొన్నారు. మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధికి చేయూతనివ్వడం కోసం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద లబ్ధిదారులను గుర్తించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చినరాముడు అన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చినరాముడు మాట్లాడుతూ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకానికి సంబంధించిన జిల్లా స్థాయిలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా కమిటీలో చైర్పర్సన్గా జిల్లా కలెక్టర్, మెంబర్ సెక్రటరీగా జిల్లా మత్స్యశాఖ అధికారి, మెంబర్లుగా డ్వామా, డిఆర్డిఏ, భూగర్భ జలాలు, లీడ్ బ్యాంకర్లు, జిల్లా అధికారులు ఉంటారని తెలిపారు. జిల్లాలో ఉన్న మత్స్యకారులకు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వ పథకాలు అమలు చేసేందుకు జిల్లాలోని అన్ని మండలాల్లో లబ్ధిదారులను గుర్తించాల్సి ఉందన్నారు.
అకాల వర్షం, వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో కోతలు పూర్తి చేసిన ధాన్యం సేకరణ విషయంలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుందని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. జిల్లాలో రెండు వందల పదహారు రైతు సేవా కేంద్రాల ద్వారా ప్రస్తుత రబీ సీజన్లో రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ చేయాలని లక్ష్యంలో ఉన్నప్పటికీ రెండు లక్షల అరవై మూడు వేల డెబ్బై ఆరు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పూర్తి చేసి లక్ష్యాలను అధిగమించడం జరిగిందన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నుల ధాన్యం కోతలు పూర్తి చేయడం జరిగిందన్నారు. తూర్పుగోదావరి జిల్లా ఎనిమిది పరీక్షా కేంద్రాల్లో రెండు వేల ఏడు వందల అరవై మంది విద్యార్థులు నీట్ పరీక్షల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగిందని, అందుకు రెండు వేల ఆరు వందల తొంభై విద్యార్థులు పరీక్షలకి హాజరు కావడం జరిగిందని, డెబ్బై మంది గైర్హాజరు అయినట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. సహజ సిద్ధంగా పండ్లు మాగబెడితే ప్రజల ఆరోగ్యానికి ఎటువంటి హాని కలగదని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. కృత్రిమంగా పండ్లను మాగబెట్టడం ఆరోగ్యానికి హానికరమని ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు. ప్రజలు సహజంగా పండిన పండ్లను ఎంచుకోవాలని, రసాయనాలతో మాగబెట్టిన పండ్లను తినడం వల్ల కలిగే ఆరోగ్య సమస్యల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ముగింపు. ఇప్పటి వరకు తూర్పుగోదావరి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జూన్ నెలలో సమాచార లేఖలో కలుసుకుందాం. కొత్త వీర వెంకట సత్యనారాయణ, తూర్పుగోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.